BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకృష్ణ కాలచక్రం డెబ్బై ఎనిమిదవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఏ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో భాగంగా స్థానిక are and B అతిథి గృహానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరిని, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. శాలువతో సన్మానించారు. అనంతరం ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్ నందు శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్న శ్రీకృష్ణ కాలచక్ర ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం యజ్ఞంలో నాలుగవ రోజు ఘనంగా నిర్వహించనున్న హనుమంత్ సహిత సుబ్రహ్మణ్య హోమములు, చండీ హోమం జిల్లా కలెక్టర్ ఏ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మీడియాతో పూజ యాగం అనేది పదిహేను రోజులుగా జరుగుతుందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు చేసిందని తెలిపారు. కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, మండల తహసీల్దార్ శేషపణి, పట్టణ సిఐ శ్రీనివాసులు, ఎస్ఐలు, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పర.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాః సా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. ఇంద్రియే ప్రతిష్టతి
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీధాక్షోభమానం
మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అందరి సహకారం, కలెక్టర్ గారు, ఎస్పీ గారి సహకారం, పోలీసు అన్ని మనకు అన్ని రకాలుగా.
పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మాకు చాలా బాగా చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఎక్సలెంట్ సర్వీస్ చేస్తుంది, చాలా ఎక్సలెంట్ సర్వీస్. రెండు వేల రెండు తర్వాత
ఈ విశ్వశాంతి యాగం అతిరుద్రం, అదేవిధంగా ఆయుత చండి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి యొక్క ప్రాంత అభివృద్ధి కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉంటూ జిల్లా యంత్రాంగమైనటువంటి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ మా కలెక్టర్ గారు, అదే రకంగా ఎస్పీ గారు ఈరోజు ఈ ప్రాంత మంచి బాగోగుల కోసం యాగంలో పాల్గొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ధర్మంగా నాలుగు వేదాలతో జరిగే యాగాలలో వచ్చి ఈ రోజు పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఈ శక్తిని శాంతినిచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క రుద్రం అతిరుద్రం జరగడం మా ఎమ్మిగనూరు గడ్డ మీద జరగడం చాలా ఆనందదాయకం.
ఈ అతిరుద్రం యాగంకి ఎమ్మెల్యే గారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది అందరి సుఖ సంతోషాల కోసం ఆ, ఈ యాగం చేయడం జరుగుతుంది. పదిహేను రోజుల పాటు శ్రీ శ్రీ స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో రోజు కూడా ఈ పూజ అనేది, యాగం అనేది పదిహేను రోజులు ఇక్కడ జరుగుతుందండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి, అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఈ యాగం చేస్తాం.
విశేషమైనటువంటి కార్యక్రమాలు జరగాల్సినటువంటి హోమాలు జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా కళ్యాణ మహోత్సవం కూడా ఉంది. ఈ ఈ యాగంలో విశేషంగా భక్తులందరూ కూడా వారి వారు ఇష్టాను ఇష్టపూర్వకంగా హోమంలో పాల్గొంటున్నారు. అదే కాకుండా వారి ఇష్టపూర్వకంగా ఆర్థిక, ధన, మానసిక సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు వచ్చినటువంటి వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆనందాన్ని వెలిబుచ్చుకుంటూ వారి వారి యొక్క భావాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క యాగాన్ని అందరూ కూడా వారిదిగా తలుచుకొని ఈ యాగం ఉంటున్న అందరికీ కూడా శుభ సంతోషాలు కోరుకుంటూ జై శ్రీకృష్ణ.